హాయ్ అండి, నేను మీ Anu. Welcome to my channel. ఈరోజు నేనైతే గోంగూర మటన్ చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేయండి. ముందుగా అయితే కళాయిలోని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను వేసి మెత్తగా అయ్యేదాకా ఉడికించుకొని దాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో కళాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. అది వేగినాక అందులో మనం మసాలా పేస్ట్ చేసి పెట్టుకుంటాం కదా, 4 ఇలాచి, 4 లవంగాలు, 2 చెక్కలు, ఒక స్టార్, ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ధనియాలు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి వేసి పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్ట్ని ఇందులో యాడ్ చేసి పచ్చివాసన పోయిన తర్వాత 2 స్పూన్స్ ఆనియన్ పేస్ట్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయాక ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేశాను. యాడ్ చేసి టమాటో ప్యూరీ కూడా వేసుకున్నాను. వేసుకున్నాక అది 15 మినిట్స్ కుక్ అయిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నానండి. వేసుకొని ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి, కొద్దిగా వాటర్ వేసుకొని. తర్వాత మనం ముందుగా పెట్టుకున్న ఆ గోంగూరని ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసి కలుపుతూ ఉండాలండి. ఒక 15 మినిట్స్ అలాగా అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. దగ్గరగా కలిపి నేను కొద్దిగా మటన్ మసాలా వేసానండి టేస్ట్ కోసం. ఉప్పు చూసుకొని తర్వాత కావాలి అంటే మళ్ళీ వేసుకోవచ్చు. అడుగంటకుండా అలాగా ఆయిల్ బయటకు వచ్చేంత వరకు అలాగా కుక్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత లాస్ట్లో దించే ముందు ఫ్లేవర్ కోసం కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి కలుపుకొని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది గోంగూర మటన్. నేనైతే లెమన్ వేసుకొని తిన్నానండి, చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇష్టం? ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.